హలో అండి, నమస్తే. Welcome to my channel. కర్కటక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. కర్కటక రాశి వారు చాలా అంటే చాలా మంచి గుణగణాలు కలిగి ఉన్న వ్యక్తులు. వీళ్ళ గురించి చెప్పాలి అనుకుంటే వీళ్ళకంటే మంచివారు ప్రపంచంలో ఎవ్వరు ఉండరని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కర్కటక రాశి వారు ఎదుట వాళ్ళని మోసం చేయడము, ఎదుట వాళ్ళని ఎదుట వాళ్ళకి అబద్ధాలు చెప్పడం ఇలాంటివి అస్సలు ఇష్టం ఉండదు. ఈ కర్కటక రాశి వారు బెటర్ లైఫ్ లీడ్ చేయాలని అనుకుంటారు. కానీ ఎప్పటికీ బెటర్ లైఫ్ని లీడ్ చేయలేకుండా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకు ఇబ్బంది పడుతుంటారంటే కొన్నిసార్లు వీళ్ళు తొందరపడి మాట్లాడడం వల్ల వాళ్ళకి ఎదురయ్యే ప్రాబ్లమ్స్ ముందు వెనక ఆలోచించుకోకుండా ప్రతి ప్రాబ్లమ్స్లో మధ్యలో ఇరుకుపోవడం వల్ల, ఇలాంటి సమస్యల వల్ల వీళ్ళు అనేది బెటర్ లైఫ్ లీడ్ చేయాలనుకున్నా లీడ్ చేయలేరు. వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పక్కన ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందంటే వీళ్ళు ఖచ్చితంగా సహాయం చేస్తారు. అంత గొప్ప మనసున్న వ్యక్తులు. కానీ వీళ్ళ వరకు వచ్చేసరికి వీళ్ళకి ఎవ్వరు సహాయం చేయరు. వీళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నానని చెప్పినా ఎవరు సహాయం చేయరు, ఏ ప్రాబ్లంలో లేనని చెప్పినా ఎవరు సహాయం చేయరు. కానీ వీళ్ళ మాత్రం ఎవరికైనా సరే సహాయం చేయడానికే చూస్తారు. వీళ్ళ లైఫ్లో ఒక మనిషి వీళ్ళ కనిపించారనుకోండి, అడుక్కుంటున్న ఒక వ్యక్తి వీళ్ళ కళ్ళ ముందు కనిపిస్తే వీళ్ళ మనస్సు విలవిల్లాడిపోతుంటుంది. అంత గొప్ప మనస్తత్వం ఉన్నవారు. వీళ్ళ ఆలోచనలు ఎంత బాగుంటాయంటే, ఎంత గొప్పగా ఉంటాయంటే, వీళ్ళ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నిజంగా ఇంత మంచి వ్యక్తులు ఉంటారా భూమి మీద అనేటట్టు ఉంటారు. కానీ వీళ్ళ ఆలోచనలు ఇంకా అద్భుతంగా ఉంటాయండి. వీళ్ళ మనసు ఎంత బాగుంటుందో వీళ్ళ ఆలోచనలు కూడా అంతే అద్భుతంగా ఉంటాయి. వీళ్ళ లైఫ్లో ఎదుట వాళ్ళని మోసం చేయాలి, ఎదుట వాళ్ళని చీటింగ్ చేయాలి, లేకుంటే ఇంకా ఏదైనా చేయాలి అనే థాట్స్ వీళ్ళకు ఉండవు. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ దగ్గర దోచుకుందాము, వేరే వాళ్ళ దగ్గర తీసుకుందాం అనే ఆలోచనే వీళ్ళకు ఉండదు. కానీ వీళ్ళ దగ్గర ఉంటే మాత్రం అందరికీ దానాలు ధర్మాలు చేసేస్తుంటారు. వీళ్ళ ఆలోచనలకు మించినట్టే వీళ్ళ మనస్తత్వం కూడా అలానే ఉంటుంది. ప్రతిసారి అందరూ వాళ్ళ లైఫ్లోకి వచ్చే వాళ్ళు మంచి వాళ్ళు ఉండరు కదా. సో అందుకని చెప్పేసి వీళ్ళు ఏ పనైనా చేసే ముందు కాస్త వెనక ముందు ఆలోచించుకొని ఆ పని చేయడం చాలా మంచిది. వీళ్ళ లైఫ్లో ప్రతీది తొందరపడి చేయడం వల్ల వీళ్ళు ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ వీళ్ళు ఇబ్బంది పడకున్నా కానీ వీళ్ళకి ఇబ్బంది పెట్టే వాళ్ళు వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా వస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి వీళ్ళు కాస్త వెనక ముందు ఆలోచించుకుని ఏదైనా ఒక పని మొదలు పెడితే ఆ పని పూర్తయినంత వరకు ఎవరి జోలికి వెళ్ళకుండా, ఏ విషయాల్లోనూ తలదూర్చకుండా వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది వీళ్ళ లైఫ్. కానీ వీళ్ళు అలా ఉండలేరు. కొన్నిసార్లు గట్టిగా అనుకుంటే వీళ్ళు ఉండగలరు, కానీ వీళ్ళు గట్టిగా అనుకోరు, ఉండలేరు. అందుకని చెప్పేసి ఈసారి గట్టిగా అనుకోండి, మీరు అనుకుంటే ఆ పని అయిపోతుంది. ఎందుకంటే మీకు మించిన మంచి వారు ఎవ్వరు లేరు కాబట్టి, మీకు మించిన ఆలోచనలు ఇంకెవ్వరికి ఉండవు కాబట్టి మీరు ఏ పనైనా చేయగలరు. కానీ ఏ పని చేసినా మంచి పని చేయండి. మీరు ఎప్పుడు మంచే చేస్తారు, కానీ ఇకపై కూడా మంచి పనే చేయండి. మీకు మంచి లైఫ్ అనేది ఉన్నది. మీరు ఏం కోరుకున్నా కానీ మీ లైఫ్లో అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మరి కొద్ది రోజుల్లో అఖండ రాజయోగం అనేది ఈ కర్కటక రాశి వారికి రాబోతుందండి. కర్కటక రాశి వారికి అఖండ రాజయోగం రాబోతుందంటే ఒకేసారి ఎవరు ధనవంతులు కుబేరులు అవ్వరు, కానీ వాళ్ళు కష్టపడిన కష్టమే వాళ్ళకి ఉన్నత శిఖరాలను అందేలా చేస్తుంది. వాళ్ళు ఎంత బెటర్ లైఫ్ లీడ్ చేస్తారంటే ఇంకా మనం ఊహించలేము, మనం ఊహించలేము, మనం దాని గురించి వివరించలేము. అంత బెటర్ లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తారు. ప్రతి ఒక్క మనిషి కూడా వాళ్ళ జీవితంలో బెటర్ లైఫ్ లీడ్ చేయాలని అనుకుంటారు, కానీ అందరూ లీడ్ చేయలేరు. చాలామంది కష్టపడుతుంటారు, మేము లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళాలి, మంచి స్థానంలో ఉండాలి, బాగా సంపాదించాలి అనుకుంటారు. కానీ ఎవ్వరు సంపాదించలేరు. కానీ వీళ్ళు మాత్రం చేయగలరు. ఎందుకు అలా చేయగలరు అంటే వీళ్ళ లైఫ్లో వీళ్ళు ఏదైనా కోరుకుంటే అది సాధించేదాకా వదిలిపెట్టరు. సో అందువల్ల వీళ్ళు ఏం చేయాలి అనుకున్నా కానీ అది చేసి తీరుతారు. వీళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువ, ధైర్య సాహసాలు ఎక్కువ. దేనికోసమైనా కానీ ఒక్కసారి బరిలో దిగారంటే ఇంకా ఆ పని పూర్తి అవ్వకుండా వదిలిపెట్టనే పెట్టరు. అందువల్ల వీళ్ళు బెటర్ లైఫ్ని లీడ్ చేస్తారు. ప్రతి ఒక్క మనిషికి బెటర్ లైఫ్ లీడ్ చేయాలంటే ఏం కావాలి? ఆత్మవిశ్వాసమే కదా. సో అందుకని చెప్పేసి వీళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళ లైఫ్లో బెటర్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. వీళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే వీళ్ళు ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంటుంది. కానీ వీళ్ళు గనక గట్టిగా అనుకుని నేను ఇదే చెయ్యాలి, నా లైఫ్ ఇలాగే ఉండాలని గనక వీళ్ళు డిసైడ్ అయితే వీళ్ళని మించిన తోపులు ఎవ్వరు లేరని చెప్పొచ్చు. కానీ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ జీవితంలో ఎంతైతే పాజిటివ్ ఉందో అంత నెగిటివ్ కూడా ఎక్కువే ఉంటుంది. నెగిటివ్ అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి రాబోయే స్నేహితులు కానీ, లేకుంటే బంధువులు కానీ, లేకుంటే మిత్రులు కానీ ఇలా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు వీళ్ళకి హాని తలపెట్టాలని చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి కాస్త దూరంగా ఉండాలి. అలాంటి వాళ్ళు ఎవరు ఎలా తెలుస్తుందని డౌట్స్ ఉండొచ్చు. వాళ్ళకి కనిపెట్టడం కష్టమే. కానీ మన మనతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అనే దాన్ని బట్టి తెలుసుకొని ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు నిజం కాని స్నేహితులు, ఎవరు మోసగాలో తెలుసుకొని జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడడం మంచిది.
అలా అనేసి అందరితో స్నేహం చేయొద్దని చెప్పను, చెయ్యండి స్నేహము. కానీ నిజమైన స్నేహితులు ఎవరు, మోసగాళ్ళు ఎవరో తెలుసుకొని స్నేహం చేయడం వల్ల భవిష్యత్తులో మీకే మంచి రోజులనే వస్తాయి. ఇప్పుడు కాస్త ముందు వెనక ఆలోచించకుండా స్నేహం చేశారనుకో, ఎవరు ఏంటని ఆలోచించకుండా ఫ్యూచర్లో ఇబ్బంది పడే రోజు వస్తుంది. అలాంటి రోజు రాకుండా ఉండాలంటే ఇప్పుడే కాస్త ముందు వెనక ఆలోచించుకొని ఆ పని చేయడం మంచిది కదా. వాళ్ళకంటూ ఒక లైఫ్ అనేది ఉంటుంది. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలా ఉండాలి అనుకుంటారో అలా ఉంటారు. దానికోసం మిమ్మల్ని యూజ్ చేసుకునే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు బంధువులు తెలుసుకొని మీరు వాళ్ళతో స్నేహం చేయడం వల్ల మీకే మంచి ఉపయోగాలు కలుగుతాయి. ఫ్యూచర్లో మీ భవిష్యత్తు బాగుంటుంది. సో మీ జీవితం బాగుండాలి అనుకుంటే ఇంకొకరికి హాని చేయొద్దు. కానీ ఎవరైతే మీకు హాని తలపెట్టాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరో తెలుసుకొని కాస్త ముందు వెనక ఆలోచించుకుని వాళ్ళతో స్నేహం చేయడం మంచిదని చెప్తున్నా. వాళ్ళతో అలా కాస్త ముందు వెనక ఆలోచించుకుని స్నేహం చేయడం వల్ల మీకే మంచిది కదా. ఇంకోసారి అమ్మో వీళ్ళేంటి మమ్మల్ని మోసం చేశారు, మేము బాధపడుతున్నామని బాధపడటం కంటే ముందుగా జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది కదా. మీకు అదే ఈ కర్కటక రాశి వాళ్ళకి మరి కొద్ది రోజుల్లో రాజయోగం రాబోతుంది అన్నాం కదా. రాజయోగం రాబోతుందంటే శత్రువులు కూడా ఎక్కువ మందే ఉంటారు. అందుకని చెప్పేసి కాస్త జాగ్రత్తగా ఉండాలి. రాజయోగం అంటే ఒకేసారి ధనవంతులు ఏమి అవ్వరు, కానీ వాళ్ళు కష్టపడిన దానికంటే బెటర్ లైఫ్ అయితే వాళ్ళు లీడ్ చేస్తారు. అందులో ఎలాంటి సందేహం, ఎలాంటి డౌట్ లేదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.